తెలంగాణకు పట్టిన చీడపురుగును ఎందుకు చీడపురుగు రావాల్సి వస్తుందంటే కుట్రతో అంటలేం, అధికారం ఏదో మార్పిడైంది, నువ్వు మమ్మల్ని గద్దెదించి నువ్వు అధికారంలో కూర్చున్నావు అని అంటలేం. కేసీఆర్ గారు పది సంవత్సరాల పాటు ఒక శ్రామికుడు లెక్క పనిచేసి లక్ష పదిహేను వేల పర్ క్యాపిటా ఉన్నటువంటి ఒక రాష్ట్రాన్ని మూడున్నర లక్షల పర్ క్యాపిటా ఇన్కమ్ చేసిండు. నాలుగు లక్షల జిఎస్డిపి ఉన్నటువంటి ఒక రాష్ట్రాన్ని పదహారున్నర లక్షల జిఎస్డిపికి తీర్చిదిద్దిండు. ప్యాడీ అనేటువంటిది గగనమైనటువంటి ఒక దాన్ని నెక్స్ట్ కంట్రీలో నెంబర్ వన్ ప్యాడీ ప్రొడక్షన్గా తీర్చిదిద్దిండు. సాగునీరు, తాగునీరు ఇట్లా అనేక రంగాలలో భారతదేశంలో తలమానికంగా తెలంగాణను తీర్చిదిద్దితే కుక్క చేతికి కోతి చేతి కొబ్బరి చిప్ప దొరికినట్టుగా అధికారాన్ని హస్తగతం చేసుకొని ఇష్టం వచ్చినట్టుగా దోపిడీకి పాల్పడతా ఉన్నావు. అందాల పోటీలు కామాంధుల చేతిలో కట్టబెట్టిండు. నేను ఇంకా I'm not getting into deeper details because of the decency that I have. మా అందరికి కొంత డీసెన్సీ ఉంది కాబట్టి మాట్లాడతలేము మేము. అక్కడ బ్యూరోక్రాట్స్, రేవంత్ రెడ్డి చెంచాగాళ్ళు చేసినటువంటి ఒక అరాచకం బయటికి వస్తే చెప్పులు తీసుకొని కొడతారు రోడ్ల మీద. ఒక